Hi friends, welcome to my channel. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయలు కొబ్బరితో ఫ్రై చేస్తున్నాను. నేను ఒక కొబ్బరికాయలో సగం తీసుకున్నాను కొబ్బరి, పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను. మనం ఫ్రై అయితే రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ అయితే వేడయింది. మనము తాలింపులు వేసుకుందాము. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఒక స్పూన్ వేసుకుందాం అన్నీ కలిపి. ఎండుమిర్చి, కరివేపాకు, చిన్న ఉల్లిపాయ కట్ చేసుకున్న ముక్కలు. ఉల్లిపాయలు తాలింపులు వేగాక మనం కట్ చేసుకున్న, శుభ్రంగా కడుక్కున్న గోరు చిక్కుడుకాయలు వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం, మగ్గుతాయి. ఇవి 5 నిమిషాలు మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనిద్దాం. ఇలా నూనెలో మగ్గిపోయినాయి. చక్కగా మనం చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం పసుపు, కారం వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న ఒక కప్పు కొబ్బరి వేసుకుందాం. కలుపుకోవాలి. కొబ్బరి చిక్కుడుకాయలు కలిసే వరకు ఇలా కలుపుకొని మనం ఇది 2 నిమిషాలు మగ్గనిద్దాం, ఫ్రై అవనిద్దాం. ఇలా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాము. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని రసం పెట్టుకుని తిన్నా, లేకపోతే చపాతీలోకి ఫ్రై లాగా తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.